బ్రైట్ కలర్, మంచి పార్టీ గ్రీన్ ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్, ఆ కలర్ జాలీ బీడ్స్ సెట్. దాని మీద ఇలా ఒక డిజైనర్ పెండెంట్ని సెట్ చేశారు. కిందంతా పర్ల్స్ ఇచ్చేసారు. మీకు పైన బిగ్ లక్ష్మీ పెండెంట్, కిందంతా కూడా నవరత్న డిజైన్ ఇచ్చారండి. దాని కింద మళ్ళీ గుత్తపూసలు ఇచ్చారు. ఒక మంచి హెవీ బ్రాడ్ సెట్ లాగా ఉంది. సన్నటి క్రిస్టల్స్ లాంటి బీడ్స్ని ఇచ్చారు. అండ్ ఇవంతా కూడా మనకి నక్షి వర్క్ వచ్చిన గోల్డ్ బాల్స్ తీసుకొని ఇలా డిజైన్ చేశారు నగని. చాలా అందంగా ఉంది. ఇవంతా కూడా సీజెడ్స్ కింద, ఇదంతా కూడా చుట్టూతా సీజెడ్ ఇచ్చేసి మల్టీ కలర్స్ తోటి నవరత్న డిజైన్ని సెట్ చేశారు. పీకాక్ కానీ అమ్మవారి పద్మం కానీ ఫేస్ ఫీచర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎలిఫెంట్ మీద ఆ డిజైనింగ్ కూడా చూడొచ్చండి. ఇలా పీకాక్స్ ఇచ్చేసి మొత్తం నీట్గా కోరల్స్తో డిజైనింగ్ తీసుకున్నారు. ఒక మంచి ట్రెడిషనల్ డిజైన్ వచ్చింది పీకాక్. ఇదంతా సీజెడ్స్ ఇచ్చారు. కార్వింగ్ వర్క్ అయితే నీట్గానే కనిపిస్తుందండి. ఇలా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక్కటే పెట్టుకోవచ్చు, కంటెలాగా అలా వాడుకోవచ్చు. సో మళ్ళీ రూబీ స్టోన్స్ ఇచ్చారు మిడిల్లో, మొత్తం వైట్ సీజెడ్స్, కింద పర్ల్ సెటప్ ఇచ్చేసారు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. గోల్డ్ రేట్ తగ్గిందని అందరం గోల్డ్ షాపింగ్కి మనం బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం కదా. ఇలాంటి టైంలో బెంగళూరులో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారు మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్తో ఎగ్జిబిషన్ సేల్ పెడితే ఎలా ఉంటుంది, అదిరిపోయింది కదా. సో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో లైట్ వెయిట్ బీడ్ నగలకి ఉండే క్రేజ్ అంతా ఇంత కాదండి. So August twenty three, twenty four, twenty five ఈ డేట్స్లో వసంత నగర్ ఎంట్రన్స్ బెంగళూరు ప్యాలెస్ ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ చాలా రకాల లైట్ వెయిట్ జ్యువెలరీని ఎగ్జిబిషన్ సేల్లో పెడతారండి. ప్రీవియస్ వీడియోలో లాంగ్ అండ్ షార్ట్ బీడ్స్ నగల్ని చూపించాను. ఈ వీడియోలో ఏంటంటే కొంచెం కొంచెం గోల్డ్ ఉండే వెరైటీస్, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉండేవి, ఎలక్ట్రో ఫోమింగ్ అనేసి ఈ మధ్య నక్షి వెరైటీస్ తక్కువ వెయిట్లో వస్తున్నాయి కదా, అలాంటి నగల్ని చూపించబోతున్నానండి. అండ్ ఇక్కడ ప్రజెంట్ అయితే ఆగస్ట్ మంత్ అంతా మనకి ఒక సేల్ నడుస్తుంది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. ఏంటంటే సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే ఉంది కాబట్టి మనకి సెవెంటీ ఎయిట్ రూపీస్ని ఒక్కొక్క గ్రామ్ మీద డిస్కౌంట్ అనేది చేస్తున్నారు. ఈ ఆఫర్ మీరు అక్కడ ఎగ్జిబిషన్లో విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించే నగలు మీకు ఏదైనా నచ్చితే మీరు కొంచెం అమౌంట్ పెట్టేసి లైక్ బ్లాక్ చేసుకొని కూడా అక్కడ ఆర్డర్ చేయొచ్చండి. కొన్ని వెరైటీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం. సో ఇదేంటంటే జాలీ సెట్ అండి. మీకు మంచి బ్రైట్ కలర్, మంచి పార్టీ గ్రీన్ ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్, ఆ కలర్ జాలీ బీడ్స్ సెట్. దాని మీద ఇలా ఒక డిజైనర్ పెండెంట్ని సెట్ చేశారు. కిందంతా పర్ల్స్ ఇచ్చేసారు. చూస్తే ఎంత అందంగా ఉంది, పెట్టుకుంటే కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇంత హెవీగా కనిపిస్తుంది కదా. ఈ నగ మనకి ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్లో వస్తుందండి. జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లో చాలా అందంగా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ చోకర్.
మనకి హెవీగా గోల్డ్ అంటే కొంచెం ఇప్పుడు ఇది చూడడానికి ఇంత బ్రాడ్గా ఉంది కదా, మామూలుగా అయితే మనకి చాలా హెవీగా కనిపించేస్తుంది, ఒక అరౌండ్ ఆరు తులాల దానిలాగా ఉంది. బట్ ఇదేంటంటే మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ పాయింట్ సెవెన్లో వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ థర్టీ సిక్స్ గ్రామ్ లోపలే ఇలా వస్తుంది. ఇవంతా కూడా సీజెడ్స్, పర్ల్స్, బీడ్స్ తోటి చాలా బ్రాడ్గా అందంగా తయారు చేశారండి. మల్టీ కలర్ మనకి లెహెంగాస్కి వెడ్డింగ్ కలెక్షన్గా వాడడానికి కూడా చాలా బాగుంది ఈ నగ. ఇంకా లైట్ వెయిట్లో ఉండే వెరైటీస్ కూడా చూద్దాము, బట్ ఇవైతే బాగున్నాయి. స్టార్టింగ్ ఇవన్నీ కూడా సీజెడ్ స్టోన్సే అండి, ఇలా గ్రేడియేటింగ్ అవుతూ వచ్చాయి. ఇక్కడ మళ్ళీ మనకు పంప్కిన్ అండ్ పర్ల్ బీడ్స్ కట్టుతీగతో ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి టూ లేయర్స్లో మనకి ఇలా pink colour pumpkin beads and pearls తోటి ఈ నగని డిజైన్ చేశారు. లెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి ఈ సెట్ మనకి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకొకటి నవరత్న డిజైన్లో చాలా అందంగా ఉంది. ఇవంతా కూడా సీజెడ్స్ కింద ఇదంతా కూడా చుట్టూతా సీజెడ్ ఇచ్చేసి మల్టీ కలర్స్ తోటి నవరత్న డిజైన్ని సెట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. సో బెంగళూరు ప్యాలెస్లో జరిగే exhibition August twenty three, twenty four, twenty five dates మీరు నోట్ చేసుకోండి, బ్లాక్ చేసుకోండి, ఎగ్జిబిషన్కి వెళ్ళి చూడండి. పన్నా జ్యువెలర్స్లో ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఇలాంటి లిమిటెడ్ వెరైటీస్ చూపించినప్పటికీ ఇక్కడ చాలా heavy designer bridal collections, heavy వడ్డానాలు, డైమండ్ నగలు, డిజైనర్ పీసెస్ ఇలా చాలా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. సో ఇంకో బ్యూటిఫుల్ ఆర్నమెంట్ చూస్తున్నాము. పైన మనకి మంచి పింక్ కలర్ బీడ్స్ పెద్దవిగా వేసారండి, పర్ల్స్ ఇచ్చేసారు. కిందంతా రష్యన్ ఎమరాల్డ్స్ ఇచ్చారు. మధ్యలో ఇలా మనకి పర్ల్స్ అది వేసేసరికి చాలా బ్రాడ్గా నీట్గా ఉంది కదా నగ. అండ్ ఇది మనకి ట్వంటీ వన్ గ్రామ్స్లో వస్తుందండి. సో ఇదేంటంటే మరీ లైట్ వెయిట్ లాగా కాకుండా కొంచెం బాగా సాలిడ్ ఇచ్చారు. ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఈ నగ. సిమిలర్ డిజైన్ అండి. ఇలా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక్కటే పెట్టుకోవచ్చు, కంటెలాగా అలా వాడుకోవచ్చు. సో మళ్ళీ రూబీ స్టోన్స్ ఇచ్చారు మిడిల్లో, మొత్తం వైట్ సీజెడ్స్, కింద పర్ల్ సెటప్ ఇచ్చేసారు. సింపుల్గా ఉంది కదా నగ, పెట్టుకుంటే సిం బాగుంటుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుంది. ఇంకా దీనికి మ్యాచింగ్గా మనకి ఏం లేకపోయినా పర్లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టేసుకుంటే అందంగా ఉంటుంది. బ్రైట్ కలర్ వచ్చింది. రూబీ కూడా మంచి థిక్ కలర్ ఇచ్చారు రూబీకి. వన్ మోర్ డిజైన్ అండి, కొంచెం సిమిలర్ ప్యాటర్న్లో నవరతన్ డిజైన్ తీసుకున్నారు. ఇదేంటంటే సింపుల్ నక్షి ప్యాటర్న్లో పీకాక్ ఇచ్చారు మధ్యలో, కిందంతా పర్ల్స్ ఇచ్చేసారు, మధ్యలో అంతా మనకి ఇలా మల్టీ కలర్ బీడ్స్ ఇచ్చారండి. బాగుంది కదా నవరతన్ డిజైన్. అండ్ జాలీ సెట్, నేను ఇందాక ప్రీవియస్ వీడియోలో కానీ ఇక్కడ జాలీ సెట్స్ భలే ఉంటాయండి. మొత్తం కట్టు తీగతోటి పర్ల్స్ అల్లారు, త్రీ లైన్స్ ఇచ్చారు. కింద ఈ వైట్ని మ్యాచ్కి ఇంకొంచెం బాగా హైలైట్ అవ్వాలంటే మనకి ఇలా కోరల్స్ ఇచ్చారండి. కోరల్స్ కూడా కామన్గా కాకుండా మంచి పంప్కిన్ డిజైన్లో తీసుకునేసరికి హైలైట్ అయ్యింది. మధ్యలో చిన్న లక్ష్మీ మోటిఫ్ చాంద్ బాలి ఇచ్చేసారు. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా దొరుకుతాయి. ఓవరాల్గా సెట్ అయితే అసలు అద్దరిపోయిందండి. ఓన్లీ థర్టీన్ గ్రామ్స్లో వస్తుంది, థర్టీన్ పాయింట్ వన్ ఎయిటీ మిల్లీస్లో వచ్చేస్తుంది. నగ మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ఈచ్ గ్రామ్ మీద మళ్ళీ మనకి ట్వంటీ లైక్ సెవెంటీ ఎయిట్ రూపీస్ని డిస్కౌంట్గా ఇస్తున్నారండి. జాలీ సెట్స్ నార్మల్గానే చాలా బాగుంటాయి. ఇలా వైట్ అండ్ కోరల్ కలర్స్ ఇచ్చేసరికి ఇంకా హైలైట్ అవుతుంది పీస్. సో నెక్స్ట్ మనం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే కంటి డిజైన్స్ చూద్దాము. ప్రజెంట్ మనం చూస్తున్నది ట్వెల్వ్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉందండి. కంటీస్ అట్రాక్షనే వేరు, మనకి చాలా ఓల్డెన్ డిజైన్, ఇలా మొత్తం కార్వింగ్ వర్క్తో వచ్చింది. ఈ పెండెంట్ని మనం డిటాచబుల్ పెట్టించుకుంటే వేరే బీడ్స్ కూడా వాడచ్చు. మధ్యలో మనకి నక్షి వర్క్ అమ్మవారిది లైక్ యాంటిక్ ఫినిషింగ్లో ఇచ్చారు. పర్ల్స్ తోటి హైలైట్ అయ్యారు. బాగుంది సెట్, సింపుల్గా నీట్గా ఉంది. కంటీస్ కూడా అంతే, ఏజ్ వాళ్ళైనా వాడేసుకోవచ్చు అండి చక్కగా. ఇది ఇంకొక డిజైన్, కంటిలో ఒక మంచి ట్రెడిషనల్ డిజైన్ వచ్చింది, పీకాక్, ఇదంతా సీజెట్స్ ఇచ్చారు. కార్వింగ్ వర్క్ అయితే నీట్గానే కనిపిస్తుందండి. ఇది మనకి సిక్స్టీన్ గ్రామ్స్లో ఉంది. అండ్ వన్ మోర్ ఐటమ్ అండి, ఇలా హెవీగా మంచి వర్క్ అయితే కార్వింగ్ వర్క్ అనే ఇచ్చారు. డబుల్ పెండెంట్ స్టైల్లో ఉంది. చాంద్ బాలి తీసుకున్నారు. అండ్ ఇది మనం అనుకున్నట్టు డిటాచబుల్ పెట్టించుకున్నాం అనుకోండి ఈ పెండెంట్, వేరే చాలా రకాల బీడ్స్ నగలకు కూడా ఇది వాడుకోవచ్చు. అండ్ కంటిలోనే వన్ మోర్ ఆప్షన్, ఇది చూడండి కొంచెం త్రీ డీ డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ దీనికి ఏంటంటే మనకి జస్ట్ సీజెడ్ నవరత్న డిజైన్ ఇచ్చేసారు. సింపుల్గా బాగుంది ఇది కూడా. ఇది గ్రామ్స్ వెయిట్ వచ్చేసి మీకు ట్వెల్వ్ గ్రామ్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి. లైక్ ఓనీల్ ఫంక్షన్స్కి అలాంటప్పుడు ఏదైనా ఒక నగ కొనాలి అలా అనుకుంటే కూడా బాగుంటుంది. ఇలా సన్నటి చైన్, ఇక్కడ గోల్డ్ బాల్, మళ్ళీ ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ తోటి నీట్గా మొత్తం గోల్డ్తో వచ్చిందండి. ఎక్కువగా స్టోన్స్ లేకుండా బాగుంది. ఇక్కడ వచ్చేసి కార్వింగ్ బీడ్ ఇచ్చేసి పైన కూడా లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇచ్చి హైలైట్ చేశారు. సింపుల్గా క్యూట్గా ఉంది సెట్. ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉంటుంది ఈ నగ. అండ్ ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ పంప్కిన్స్ అండి, గ్రేడియేషన్ లాగా ఇచ్చారు. కింద సీజెట్స్ తోటి ఒక ఫైవ్ పెండెంట్స్ ఇచ్చేసి ఈ నగని క్రియేట్ చేశారండి. సెట్ అయితే కొంచెం డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది. సిక్స్టీన్ గ్రామ్స్. ఇవి కొంచెం మనకి వెయిటెడ్లోనే వచ్చాయి. టోటల్ ఫైవ్ పెండెంట్స్ వచ్చాయి కదా, అరౌండ్ మనకి ఇది సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు పైన బిగ్ లక్ష్మీ పెండెంట్, కిందంతా కూడా నవరత్న డిజైన్ ఇచ్చారండి. దాని కింద మళ్ళీ గుత్తపూసలు ఇచ్చారు. ఒక మంచి హెవీ బ్రాడ్ సెట్ లాగా ఉంది. దీన్ని కంటిలాగా లేదంటే నెక్లెస్ లాగా ఎలా అయినా వాడుకోవచ్చు. ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంది ఇది మీకు. సో ప్రతిదానికి ఇట్లా క్లియర్ డీటెయిలింగ్ బిల్ అయితే ఉంటుందండి. ట్వంటీ వన్ గ్రామ్స్లో ఉంది నగ. అండ్ ఇది వచ్చేసి మన కంటిలో ఇందాక కొన్ని డిజైన్స్ చూసాం కదా, ఇదొకటి.
డిజైనర్ పీస్ లాగా భలే ఉందండి. ఇక్కడ మధ్యలో ఇది వచ్చేసి వినాయక స్వామి ఫేస్ వచ్చి ఇలా ఎంబోజింగ్గా నీట్గా కార్వింగ్ స్టోన్ పైన వచ్చింది. అండ్ కింద చిన్న చిన్న స్పీనల్స్ అండ్ పర్ల్స్ ఇచ్చేసారండి. కొంచెం డిజైనర్ లుక్లో ఉంది. Twelve point one grams twelve point one ఫార్టీలో వస్తుంది. ఈ ఎగ్జిబిషన్ డేట్ ఇంకొకసారి చెప్తున్నాను, twenty three, twenty four, twenty fifth August, Bengaluru palace Vasanth Nagar entrance దగ్గర బెంగళూరులో జరుగుతుంది. సో ఎగ్జిబిషన్ డేట్ని నోట్ చేసుకోండి. అడ్రస్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోలో చూసిన నగల్ని మీకు ఏదైనా నచ్చి మీరు కొంచెం అమౌంట్ పే చేసేసి బ్లాక్ చేసుకుని అక్కడికి విజిట్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల బ్రైడల్ కలెక్షన్ అంతా ఉంటుందండి. చాలా పెద్ద షాపు, ఇక్కడికి కూడా విజిట్ చేసి కొనుక్కోవచ్చు. సో ఇప్పటిదాకా మనం బీడ్స్ అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చూసాం కదా. ఇవైతే ఎలక్ట్రో ఫోమింగ్ నగలు అనేసి చూడడానికి ఏదో ఒక నాలుగు రెట్ల అధిక బరువు లాగా ఉండేవి ఉంటాయండి. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, చూసేద్దాం. అండ్ ఫస్ట్ వన్ అండి, ఇలా పెండెంట్ హెవీగా చాలా ముట్టుకుంటే లైట్ వెయిట్ ఉంది. లక్ష్మీ అమ్మవారు నీట్గా కార్వింగ్ వచ్చేసి డీప్ నక్షి వర్క్ ఇచ్చినట్టు ఇచ్చారు కదా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫేసెస్ ఇవన్నీ కూడా నక్షి బాల్స్, కోరల్స్, పర్ల్స్తో సింపుల్ అండ్ ఎలిగెంట్ పీస్ ఇది. చూడడానికి చాలా హెవీ వెయిటెడ్ లాగా ఉంది. ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుందండి, ఎయిటీన్ గ్రామ్స్లో ఉంది. కోరల్స్తో రావడంతో ఇంకా హైలైట్ అవుతున్నాయి. అండ్ ఒక బిగ్ పెండెంట్ లుక్ ఉంది కదా, మంచి పెండెంట్ అండి. ఇలా చాలా లైట్ వెయిట్లో ఇచ్చారు. కిందంతా కోరల్స్ అండ్ పర్ల్స్ ఇచ్చేసారు. మీకు పీకాక్ కానీ అమ్మవారి పద్మం కానీ ఫేస్ ఫీచర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎలిఫెంట్ మీద ఆ డిజైనింగ్ కూడా చూడొచ్చండి. ఇలా పీకాక్స్ ఇచ్చేసి మొత్తం నీట్గా కోరల్స్తో డిజైనింగ్ తీసుకున్నారు. ఒక మిడ్ హారం లాగా వాడచ్చు. ఫార్టీ వన్ గ్రామ్స్లో వస్తుందండి. నెక్స్ట్ ఇది ఇది కూడా ఎలక్ట్రోఫోమింగ్ డిజైనే. చూసారా ఎంత హెవీ హెవీగా కనిపిస్తున్నాయో, కానీ చాలా లైట్ వెయిట్ అండి. టూ లేయర్స్లో డిజైనింగ్ అయితే అదిరిపోయింది. పెండెంట్స్ కావచ్చు, ఇలా బాల్స్ ఇవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. ఇది మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో సూపర్గా ఉంది నగ, చాలా క్యూట్ ఉంది. ఇలా వచ్చేస్తుంది పెట్టుకుంటే అందంగా ఉంది సెట్. నెక్స్ట్ వన్ అండి, ఈ ఎలక్ట్రో ఫోమింగ్లోనే ఇంకొక నగ చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇదంతా మల్టీ కలర్స్ ఇచ్చారండి, మొత్తం బాల్స్ డిజైనింగ్ ఇలా వచ్చింది. ఇది మీకు ట్వంటీ గ్రామ్స్ ఉంది నెట్ గోల్డ్ అనేది. ఇదే కాకుండా ఇక్కడ ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా లైట్ వెయిట్గా కలర్ కాంబినేషన్ యూనిక్గా వచ్చింది. అన్ఈవెన్ పర్ల్ సైజెస్ తీసుకున్నారు. ఇది మీకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉందండి ఈ నగ. దీనికి హైలైట్ అంటే పెండెంటే, చాలా నీట్గా వచ్చింది. అండ్ నెక్స్ట్ హారం వచ్చేసి మనకి ఇలా త్రీ లేయర్స్లో వచ్చిందండి.
త్రీ లేయర్స్లో వస్తుంది. యాక్చువల్లీ నా డ్రెస్ కలర్ మీద మ్యాచ్ కాదు కాబట్టి నేను ఇక్కడే పెడతాను. మొత్తం కూడా ఇలా హెవీ వర్క్ వచ్చినటువంటి బాల్స్తో చేశారు. లుక్ వైజ్ చాలా గ్రాండ్గా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫార్టీ గ్రామ్స్లో వస్తుందండి. ఈ నగ కూడా మనకి ఫార్టీ గ్రామ్స్లో వస్తుంది. సో ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుందనేది మీరు ఇక్కడ ఒకసారి చూడొచ్చు. హెవీగా ఇంకేం పెట్టుకోకర్లేదు. ఏదైనా వీటన్నిటికీ కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మైక్రోఫోమింగ్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ వన్ అండి. ఎయిటీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉంది. సింపుల్ పెండెంట్, ఇలా టూ లైన్స్. ఇందాక చూసిన లాంటి డిజైన్ కొంచెం డిజైనింగ్ మార్చారు. అట్రాక్టివ్గా ఉన్నాయి చూస్తే మాత్రం. అండ్ ఇంకొక నగ చూద్దాము. సో ఇదేంటంటే కొంచెం డిఫరెంట్ పెండెంట్ తీసుకున్నారు. లక్ష్మీ అమ్మవారు త్రీ డిజై త్రీ డీ డిజైన్ లాగా ఎలిఫెంట్ ఫేసెస్ని ఇచ్చారండి. సన్నటి క్రిస్టల్స్ లాంటి బీడ్స్ని ఇచ్చారు. అండ్ ఇవంతా కూడా మనకి నక్షి వర్క్ వచ్చిన గోల్డ్ బాల్స్ తీసుకొని ఇలా డిజైన్ చేశారు నగని. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. Twenty three, twenty four, twenty five August ఈ డేట్స్లో మీకు బెంగళూరు ప్యాలెస్ బెంగళూరులో జరిగే ఎగ్జిబిషన్ సేల్లో వీటితో పాటు చాలా light weight one point five గ్రామ్స్లో ఉండే చిన్న చిన్న నెక్లెస్ దగ్గర నుంచి చాలా వెరైటీస్ని ఇక్కడ యాడ్ చేయబోతున్నారండి. మీరు విజిట్ చేసినట్లయితే తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్న ఈ బ్రాంచ్లో మనకి ఈ విధంగా హెవీ బ్రైడల్ నగలు, డైమండ్ నగలు అవన్నీ కూడా ఉంటాయి. సో కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ నేను వీడియోలో చూపించానండి మీకు. ఇంకొక నగ సింపుల్గా అందంగా ఉంది కదా ఇది కూడా. సో సెవెన్ గ్రామ్స్లో వస్తుందండి, సెవెన్ పాయింట్ సంథింగ్ ఉంది. మొత్తం కూడా చాలా లైట్ వెయిట్. కానీ ఈ నగ సెవెన్ గ్రామ్స్ అంటే మరీ లైట్ వెయిట్ అని కాదు, బట్ చూడ్డానికి మనకి చాలా హెవీ వెయిటెడ్ దానిలాగా కనిపించడం ఈ మైక్రో ఫోమింగ్ నగల యొక్క ప్రత్యేకత. సో ఇలాంటివి మీకు ఇంకా ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయండి. ఒకవేళ వీడియో మీరు లేట్గా చూస్తే అప్పుడున్న డిజైన్స్ని వీడియో కాల్లో చూసుకొని మీకు నచ్చినవి ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా ఇంకొక అమ్మవారి రూపులు వచ్చాయి. ఇలా గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు. సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. ఇక్కడంతా కూడా మనకి కోరల్స్ ఇచ్చారు, చిన్న సన్నటి పగడాలు ఇచ్చేసారు. కటింగ్ రూబీస్తో వచ్చాయండి ఈ నగ. సో ఇదైతే మనకి చాలా లైట్ వెయిట్గా కనిపిస్తుంది. అండ్ ఇవి చిన్న బాల్స్ ఇచ్చేసి ఇది కూడా కార్వింగ్ వర్క్ వచ్చిన రూబీస్, మొత్తం రూబీ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఈ నగ. మీకు ఇది నైన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. ఇది నార్మల్ ఇదేనండి. ఈ బాల్స్ మాత్రమే మైక్రోఫోమింగ్ డిజైన్తో వచ్చాయి. అండ్ ఈ ఈ బాల్స్ అన్నీ కూడా మైక్రోఫోమింగే. అండ్ ఈ పెండెంట్ కూడా మైక్రోఫోమింగ్తోనే. ఇది మీకు నైన్టీన్ గ్రామ్స్లో ఉంది ఈ నగ. మొత్తం కూడా రూబీనే ఇలా పంప్కిన్ డిజైన్తో ఇచ్చారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫేసెస్ వచ్చిందండి.
క్యూట్గా ఉంది నగ. అండ్ ఇది వచ్చేసి కోరల్స్, ఎంత యూనిక్ ఉందో, కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉందండి. ఎలిఫెంట్ డిజైన్ మీద కూడా నీట్గా వచ్చింది వర్క్ అనేది. ఈ కోరల్స్ అంతా మల్టీ డిఫరెంట్ షేప్స్లో వచ్చినట్టు ఇచ్చారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫేసెస్ ఇచ్చేసి ఇక్కడ బాల్స్ అండ్ పైన కూడా బాల్స్ ఇచ్చేసి బ్యాక్ కూడా ఇలా బాల్ అనేది పెట్టారు. గోల్డ్ బాల్స్, నక్షి బాల్స్. నైన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉంది. బట్ కంప్లీట్లీ నగకి డిజైనర్ లుక్ ఉందండి, చాలా నచ్చింది నాకైతే. అండ్ ఇది వచ్చేసి కోరల్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇలాంటి వెరైటీస్ ఇంక ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది మనం ఇందాక కూడా చూసాము, ఎయిటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అదండి ఈ కలెక్షన్ అంతా కూడా మనకి బెంగళూరులో twenty three, twenty four, twenty five August ఈ డేట్స్లో జరగబోయే బెంగళూరు ఎగ్జిబిషన్ సేల్లో ఈ నగలన్నీ ఉండబోతున్నాయి from Panna jewellers exclusive. And మీరు షాప్ని విజిట్ చేస్తే ఇలాంటివి ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. బ్యాంగిల్స్, తాళీ చైన్స్, వడ్డానాలు, వంకీలు, బ్రైడల్ సెట్స్, ఇలా what not, they have everything అండి. తప్పకుండా నోట్ చేసుకోండి. బెంగళూరులో ఉండేవాళ్ళు ఒక మంచి ఆపర్చునిటీ. త్రీ డేస్ ఉంటుంది ఎగ్జిబిషన్. బెంగళూరు ప్యాలెస్, వసంత నగర్ ఎంట్రన్స్ ఈ ఏరియాలో. ఎగ్జాక్ట్ లొకేషన్ ఇంకేదైనా దీనికి సంబంధించి మీకు డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ తీసుకోండి. అండ్ యాజ్ యూజువల్ మనకి ఇక్కడ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఆగస్ట్ మంత్ అంతా ఇప్పుడు ఇండిపెండెన్స్ డే ఉంది కాబట్టి సెవెంటీ ఎయిట్ రూపీస్ ఫర్ గ్రామ్ని తగ్గిస్తున్నారు. So seventy eight rupees per gram తగ్గుతుందండి. మంచి ఆపర్చునిటీ, డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching.